వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమస్కందంలో నేడు మనం 33వ అధ్యాయం రాస క్రీడలలో చివరి ఘట్టంలో ఫలస్తుతి దగ్గరికి వచ్చాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని పరీక్షిత్తు అడిగినటువంటి అద్భుతమైనటువంటి సందేహం, శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినటువంటి సల్పినటువంటి ఈ రాసక్రీడోత్సవం అనేటువంటిది ధర్మమా అధర్మమా అని పరీక్షిత్తు శుకయోగేంద్రుల వారిని అడిగితే శుకుడు అత్యద్భుతమైనటువంటి సమాధానం చెప్పాడు. నిన్నటి రోజున వాటిలో ఒక 3 శ్లోకాలు చూసుకున్నాం. నేడు మరిన్ని శ్లోకాలు చూసుకుని ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నిన్న ఈ అధ్యాయంలో మనం 32 శ్లోకాల వరకు ప్రవచించుకోవడం జరిగింది. 33 కూడా ప్రారంభించాం. కుశలాచరితే నైషామిహ స్వార్థో న విద్యతే విపర్యయేణ వానర్థో నిరహంకారిణాం ప్రభో. కుశల ఆచరితేన ఏషామిహ స్వార్థో న విద్యతే. ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్పారంటే, నిరహంకారులైనటువంటి వాళ్ళు, దేహాభిమానం లేనటువంటి వాళ్ళు, అహంకార రహితులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసేటువంటి ప్రతి శుభకర్మ కూడా వాళ్ళకి సంసార బంధాల నుండి విముక్తిని కలిగిస్తూ ఉంటుంది. వాళ్ళకి స్వార్థం ఉండదు. ఇంకా అంతేకాకుండా విపర్యయేణ వా అనర్థ, విపర్యయం అంటే అధర్మం చేసినా అశుభాలు చేసినా కూడా ఎప్పుడైనా సరే వాళ్ళు తెలుసో తెలియక ఏదైనా చేసినా కూడా అది లోక కళ్యాణానికి జగత్ కళ్యాణానికి దారితీస్తుంది తప్ప ఏ విధమైనటువంటి అపకారాన్ని కలిగించదు, ఎప్పుడు కూడా కీడు కలిగించదు. అది ప్రధానం. ఇది అహంకార రహితులైన వాళ్ళు స్వార్థ ప్రయోజనం చూసుకోకుండా ఉపయోగపడే పాటుపడేవాళ్ళు సమాజంలో. అది మహర్షులు అవ్వచ్చు, యోగులు అవ్వచ్చు, సిద్ధులు అవ్వచ్చు, లేకపోతే మన మధ్యలో ఉండేటువంటి కొంతమంది సత్పురుషులు సజ్జనులు అవ్వచ్చు, సాధుజనులు అవ్వచ్చు. ఎవరైనా సరే వాళ్ళు చేసేటువంటి కొంతమంది వాక్శుద్ధి కూడా ఉంటుంది, వాళ్ళు అన్న మాట ఫలిస్తూ ఉంటుంది. కొంతమంది చక్కగా వారు ఇంట్లో గృహంలో అడుగు పెట్టంగానే అన్ని కలిసి వస్తూ ఉంటాయి. అటువంటి పుణ్యాత్ములు చాలా మంది ఉంటారు, సాధుజనులు. అయితే అలాంటి వారికే, అహంకార రహితులైనటువంటి వారికే ఆ విధమైనటువంటి చక్కటి అశుభం కూడా ఏమాత్రము లోకాన్ని బాధించకుండా ఉంటే, మరి అట్లాంటిది సమస్తమైనటువంటి ప్రాణికోటికి కూడా అంతరాత్మ అయినటువంటి పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క విషయంలో నువ్వు ఎందుకయ్యా అనుమానిస్తున్నావు అంటూ శుకయోగేంద్రుల వారు ఈ శ్లోకంలో నిర్ధారిస్తున్నారు. కిముత కిం ఉత, ఉత కిం అంటే దాని అర్థం ఇంకా మరేమిటి, వాళ్ళకే ఆ విధమైన శక్తి ఉంటే కిముత అఖిల సత్వానాం తిర్యం మర్త్యదివౌకసాం ఈశితుశ్చేసితవ్యానాం కుశలా కుశలాన్వయ. కుశల అకుశల, ధర్మ అధర్మ, మంచి చెడు. ఇక్కడ తిర్యక్ మర్త్య దివౌకసాం సకల ప్రాణికోటి, పశుపక్షాదులు అవ్వచ్చు తిర్యక్ అంటే, లేకపోతే మర్త్య మానవులు అవ్వచ్చు, లేకపోతే దివౌకసాం స్వర్గలోకంలో ఉండేటువంటి దేవతలకి కూడా ఈశితుహు ఈశ్వరుడైనటువంటి వాడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఈశితుశ్చ ఈశితవ్యానాం, ఈశితవ్యానాం అంటే వాళ్ళు చేసినటువంటి కర్మలకి తగినటువంటి ఫలితాన్ని అందించేవాడు ఎవరైతే ఉంటారో అటువంటి ప్రభువు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ఈ మానవులు కానీ, పశుపక్షాదులు కానీ, స్వర్గలోకంలో ఉండే దేవతలు కానీ, గంధర్వులు కానీ, ఎవరైనా సరే ప్రతి ప్రాణికోటి వాళ్ళు చేసుకున్నటువంటి ప్రతి సమస్తము, సత్వము అంటే ప్రాణులు, అటువంటి సమస్త ప్రాణులు కూడా అఖిల సత్వాన అశివ శివా అసితవ్యాన వాళ్ళు చేసుకున్నటువంటి కర్మకి ఫలితాన్ని అందించేటువంటి భగవానుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఎవరైతే ఉన్నారో అటువంటి విషయంలో ఆ స్వామి యొక్క విషయంలో ఇంక చెప్పేదే ఉంది చెప్పు. వీళ్ళకే అహంకార రహితులైనటువంటి వాళ్ళకే వాళ్ళు చేసినటువంటి అధర్మం కానీ అశుభం కానీ ఏమాత్రము బాధించదో, అట్లాంటప్పుడు వీటన్నిటికీ నాయకుడైనటువంటి వాడు అంతర్యామి అయినటువంటి పరమాత్ముడి యొక్క విషయంలో ఇంక చెప్పేదే ఉంది. కిముత దేని విషయంలో? కుశల అకుశలాన్వయ అంటే ఏది మంచి ఏది చెడు, ఏది మంచి ఏది చెడు, ఏది అధర్మం ఏది ధర్మం అనేటువంటి విషయంలో ఇంకా కృష్ణ పరమాత్ముని విషయంలో చెప్పేది ఏముందయ్యా? పైగా ఆయన యొక్క ఒక పాద ధూళి స్పృశించే మహర్షులైనటువంటి సనక సనందాదులైనటువంటి వాళ్ళు కర్మబంధాల నుండి విముక్తి పొందుతున్నారు. వాళ్ళ యొక్క కర్మబంధం అనేటువంటిది ఒక పాదధూళితోనే విముక్తి పొందినప్పుడు ఆయన స్వయంగా రూపుదాల్చి అవతారం దాల్చి కృష్ణ పరమాత్ముడి యొక్క రూపంలో వచ్చినప్పుడు ఇక ఆయనకి ఏమంటుతాయి చెప్పు ఈ కర్మబంధాలు, ఈ లీలలు? వాళ్ళు వచ్చి గోపికలు వచ్చి పక్కన ఆ విధంగా ఆలింగనాలు చేసుకున్నా ఈయనకి అంటుతాయా? ఏముండదు కదా. ఎందుకంటే ఆయన పాద రేణువుకి అంత శక్తి ఉంటే ఆయనే స్వయంగా ఆకారం దాల్చి వచ్చినప్పుడు ఇక ఆయనకి ఏ కర్మబంధాలు అంటుతాయి చెప్పు అని చెప్పి చక్కగా తర్వాత శ్లోకంలో విశదీకరిస్తున్నారు. యత్పాద పంకజ పరాగ నిషేవ తృప్తా యోగ ప్రభావ విధూతాఖిల కర్మ బంధా స్వైరం చరంతి మునయోపి నహ్యమానాః తస్యేచ్ఛయా తవ పుషః కుత ఏవ బంధః. కుత ఏవ బంధః. ఇంకా ఆయనకి బంధం ఎక్కడయ్యా? శ్రీకృష్ణ పరమాత్ముడి బంధాలు ఏమిటి ఇంకా? ఎందుకంటే ఏ మహావిష్ణువు యొక్క పాద పంకజము యొక్క పరాగ రేణువు సేవిస్తేనే తృప్తి పొందినటువంటి యోగం ఎవరైతే ఉంటారో నిషేవ తృప్తాః అంటున్నారు అక్కడ. ఇక్కడ యత్ పాద పంకజ రజః, యత్ అంటే ఎవరి యొక్క, ఏ మహాపురుషుడి యొక్క పాద పంకజం, పాదపద్మాల యొక్క పంకజం, ఆ రజస్సు పరాగ రేణువులు, ఆ రేణువులు ఒక రేణువులు అలా నెత్తిన శిరస్సును చల్లుకుంటేనే పరాగ నిషేవ సేవించినటువంటి తృప్తిపడి సేవించి తృప్తి పడిపోయినటువంటి యోగులు ఎవరైతే ఉన్నారో మునయ అనేక సనక సనందాది మహర్షులైనటువంటి వాళ్ళు యోగ ప్రభావ విధూత అఖిల కర్మబంధా, వారి యొక్క సమస్తమైనటువంటి కర్మబంధాలు, భవబంధాలు, ఈ సంసార జంజాటాలు ఇవన్నీ వీటి నుంచి కూడా విధూత సమస్తము విముక్తి పొందుతున్నారే. వాటి నుంచి కర్మబంధాల నుంచి విముక్తి పొందారంటే ఏముందంటే మోక్షమే కదా ఇంకా. కాబట్టి ఎవరి యొక్క పాద పంకజము యొక్క రజస్సు సేవించినటువంటి మహర్షులైనటువంటి సనక సనందాదులకే వారి యొక్క కర్మబంధాలన్నీ కూడా తొలగిపోయి చక్కటి మోక్ష ప్రాప్తి కలుగుతుంటే ఒక పక్కన అటువంటి మోక్ష ప్రాప్తి కలుగుతున్నప్పుడు స్వైరం చరంతి, వాళ్ళు హాయిగా లోకంలో లౌకిక వ్యవహారాల్లో స్వేచ్ఛగా విహరిస్తున్నప్పటికీ కూడా అందరితో కలిసిపోయి ఉన్నారు. వ్యాస భగవానుడు అంతే, లోకంలో అందరితో కలిసిపోయి ఉన్నారు. కానీ ఏమి అంటావు ఆయనకి సుఖయోగేంద్రులాగానే. స్వైరం చరంతి, వారి ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా ఈ లోకంలో స్వేచ్ఛా సంచారులై విహరిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి అటువంటి మునులైనటువంటి వాళ్ళకి మునయో అపిన నహ్యమానా, వాటికి భవబంధాలు అనేవి ఏమాత్రము అంటవు, ఈ బంధాలలో పడరు వాళ్ళు. ఒక పాద రజస్సుకే అంత శక్తి ఉంటే అట్లాంటి శ్రీ మహావిష్ణువు కావాలని అవతరించి శ్రీకృష్ణావతారంలో వచ్చినప్పుడు ఇంకా ఈయనకి అంటుతాయా? తస్యేచ్ఛయా, తస్యా ప్లస్ ఇచ్ఛయ, ఆయన యొక్క కోరిక ప్రకారం, ఆయన మనస్సంకల్పం ప్రకారం ఆత్తవపుష, ఒక శరీరాన్ని ధరించి వచ్చి అలా ఆకారం దాల్చి మనల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి మహాపురుషుడికి కుత ఏవ బంధ, ఇంకా బంధాలు ఏమిటయ్యా పిచ్చి కానీ ఇక పరమాత్ముడికి బంధం అనేటువంటిది ఉండదు కదా అని చెప్పి చెప్పడం జరిగింది. గోపీనాం తత్పతీనాం చ సర్వేషామేవ దేహినాం యోంతశ్చరతి సోద్యక్షః క్రీడనే నేహ దేహభాత్. గోపీనాం తత్పతీనాం చ సర్వేషామేవ దేహినాం, సమస్తమైనటువంటి దేహధారులైనటువంటి వాళ్ళందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి గోపికలు అవ్వచ్చు, గోపికల యొక్క భర్తలు అవ్వచ్చు, వాళ్ళ భర్తలు అవ్వచ్చు, వాళ్లే కాకుండా సమస్తమైనటువంటి చరాచర దేహదారులైనటువంటి ప్రాణికోటికి అంతటికీ కూడా యో అంతః చరతి, అంతరంగంలో సంచరించేటువంటి యో సో అధ్యక్ష, ఏ అధ్యక్షుడైతే ఉన్నాడో, ఏ పరమాత్ముడైతే ఉన్నాడో ఆయన కేవలం క్రీడనేన ఇహ దేహభాత్. క్రీడనేనేహ అనే పదాన్ని విడదీస్తే ఇహ, ఇహ అంటే ఇక్కడ మనతో క్రీడించడానికి ఒక దేహాన్ని ధరించి అవతారాన్ని దాల్చి ఇక్కడికి వచ్చాడయ్యా అని చెప్పి శుకయోగేంద్ర వారు కన్ఫర్మ్ చేస్తున్నారు. సమస్త ప్రాణికోటికి అంతరంగంలో సంచరించేటువంటి ఏ పరమాత్ముడైతే ఉన్నాడో ఆ పరమాత్మ కేవలం ఇక్కడ తన లీలల్ని ప్రదర్శించడానికే దేహధారుడై ఇక్కడ అవతారం దాల్చి వచ్చాడయ్యా శ్రీకృష్ణ పరమాత్ముడుగా. వాళ్ళ ప్రతి అంతరంగంలో ఉన్నారు. ఎవరిలో ఉన్నారు? ఇక్కడ గోపికల్లో ఉన్నారు. ఇప్పటిదాకా క్రీడించినటువంటి గోపికల్లోనూ ఉన్నారు. వాళ్ళ భర్తలలో కూడా ఆయనే ఉన్నాడు. ఇంకా వేరేదేముంటుంది? అందరూ ఒకటే, ఇక సర్వము ఆయనే. కాబట్టి వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని చూడక్కర్లేదు. అలాగే అనుగ్రహాయ భూతానాం మానుషం దేహమాస్థితః భజతే తాదృశీ క్రీడా యా శ్రుత్వా తత్పరో భవేత్. అనుగ్రహాయ భూతానాం, సమస్త ప్రాణికోటిని అనుగ్రహించడం కోసమే, శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేయడం కోసమే, సమస్తమైనటువంటి ప్రాణికోటిని అనుగ్రహించడం కోసం కేవలం మానుషం దేహమాస్థిత, మానవ దేహాన్ని ఆశ్రయించి స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అవతారంతో వచ్చి చిన్నప్పటి నుంచి అనేక రకాలుగా మనతో పాటుగా కలిసిపోయి ఉన్నాడయ్యా. పొద్దున వెళ్ళి ఆ గోవు సేవ చేయడం కోసం అని చెప్పి సాయంత్రం దాకా అడవిలో వనంలో గోవుల్ని మేపుతూ సాధారణమైనటువంటి గోప బాలకులతో పాటు సజ్జన్నం తింటూ మన కోసం, మనల్ని రక్షించడం కోసం ఇన్ని కష్టాలు, ఇంతమంది అసుర జాతిని సంహరిస్తూ, గోవర్ధనోద్ధరణం చేస్తూ, గర్వ మదంతో అంధకారంతో ఉన్నటువంటి ఇంద్రాది దేవతల్ని కూడా వాళ్ళ యొక్క అహంకారాన్ని రూపుమాపి మనల్ని ధరిస్తున్నటువంటి స్వామి ఈ దేహాన్ని ధరించి వచ్చాడయ్యా. దేనికోసం? అనుగ్రహాయ, ఇటువంటి అనుగ్రహాలు మనకి కలిగించడం కోసం, ఇటువంటి రక్షణ మనకు కలిగించడం కోసం. అనుగ్రహాయ భూతానాం, ఎందుకంటే స్వామిని నమ్ముకున్నటువంటి వాళ్ళని స్వామి ఆ విధంగా రక్షిస్తూ ఉంటాడు. అనుగ్రహాయ భూతానాం మానుషం దేహమాస్థిత అంటున్నారు అక్కడ. మానుషం దేహమాస్థిత భజతే తాదృశీ క్రీడా యాశ్రుత్వా తత్పరో భవేత్. కాబట్టి మనల్ని అనుగ్రహించడం కోసం స్వామి మానవ దేహాన్ని వచ్చి ఈ విధమైనటువంటి రకరకాలుగా కష్టపడుతున్నారు మన కోసం మానవ దేహంతో. అయితే ఏ భక్తుడైతే పరమాత్మని ఆ విధంగా పరమ భక్త పారవశ్యంతో కొలుస్తాడో, అంతేకాకుండా ఈ లీలలు స్వామివారి యొక్క భాగవత లీలలు ఎవరైతే అన్నీ కూడా శ్రద్ధగా ఆలకిస్తారో, భజతే తాదృశీ క్రీడా, ఆయన సల్పినటువంటి క్రీడలన్నీ యాహ ఎవరైతే శ్రుత్వా వింటారో వాడు తత్పరో భవేత్. తత్పర అంటే వాడు భగవత్పరాయణుడైపోతాడు, భాగవతోత్తముడైపోతాడు. భగవత్పరాయణుడు, పరాయణుడు అంటే పరాయణుడు, భగవంతుల్లో లీనమైపోయినట్టే, భగవంతుల్లో కలిసిపోయినట్టే. తత్పరః అభౌ, తత్ అంటే ఆ స్వామి, తత్పరః అంటే ఇక ఆయనకి ఈ భక్తుడికి భిన్నం లేదు, విభేదం లేదు ఇంకా వారిద్దరికి. ఆయనే ఈయను, ఈయనే ఆయన అయిపోతాడు అంతర్భక్తుడు. అందువలన ఇక్కడ ఈ పాదానికి ఇంకో అర్థం కూడా ఉంది. భజతే తాదృశీ క్రీడా యాశ్రుత్వ, ఎవరైతే ఈ లీలల్ని, స్వామి యొక్క లీలల్ని ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో, శ్రద్ధగా వింటారో, ఎట్లా? తత్పరః శ్రద్ధతో, చాలా శ్రద్ధతో ఈ లీలల్ని ఎవరైతే యాహ శ్రుత్వ వింటారో, ఆలకిస్తారో, చెప్తారో వాళ్ళు తాదృశీ క్రీడా భజతే, వారు ఆయా లీలల్లో నిమగ్నమైపోయి స్వామిలాగానే వారు కూడా అటువంటి సేవలను పొందుతూ ఉంటారట, అటువంటి శుభాలను పొందుతూ ఉంటారట. స్వామి అక్కడ ఆ తల్లిదండ్రులకి ప్రేమ చూపించేటప్పుడు ఏ విధంగా లీల చూపించారో వీరు కూడా అటువంటి స్వామి లీలలను విన్న తర్వాత తల్లిదండ్రుల పట్ల అటువంటి ప్రేమే వీళ్ళకి కలుగుతుంది. ఆ తల్లిదండ్రుల మీద ఈ పిల్లవాడికి అటువంటి ప్రేమే కలుగుతుంది. కొంతమంది పిల్లలు కూడా వింటూ ఉంటారు శ్రద్ధగా, ఆ పిల్లలకి తల్లిదండ్రుల పట్ల అటువంటి ప్రేమే కలుగుతూ ఉంటుంది. స్వామి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అనేకమైనటువంటి దుష్ట సంహారం చేసినటువంటి లీలలు ఎవరైతే వింటారో వాళ్ళకి చక్కటి జయం కలిగి శత్రుభయాలు అనేటువంటివి పోతూ ఉంటాయి. కాబట్టి తాదృశి అనే పదంలో అటువంటి అర్థం ఉంది. ఏ ఏ లీలలైతే మీరు వింటూ ఉంటారో అటువంటి వారికి ఆయా ఫలితాలు కలుగుతూ ఉంటాయి, అటువంటి ఫలితాలు కలుగుతుంటాయి. ఎందుకని తత్పరహ అనే పదం చాలా అద్భుతమైనటువంటి పదం. తత్పరహ అంటే శ్రద్ధగా స్వామివారి యొక్క లీలల మీద ఇక తదేక దృష్టిని పెట్టి ఆలకించినటువంటి వాడు, మనసు పెట్టి ఆలకించేవాడు. అంతేకాకుండా ఇక్కడ తత్పరహ అనే పదానికి తత్ పరహ, భగవత్పరాయణుడైపోతాడు అని రెండు అర్థాలు వస్తాయి. అంతేకాకుండా తర్వాత శ్లోకంలో అత్యద్భుతమైనటువంటి ఒక విశేషం చెప్తున్నారు, ఆశ్చర్యకరమైనటువంటి ఒక విశేషం. ఏమండి, ఎప్పుడో సాయంత్రం సూర్యాస్తమయానికి వచ్చారు గోపికలు, రాత్రంతా ఇలాగే ఉన్నారు, తెల్లవారుజాము దాకా ఇలాగే ఉన్నారు. మరి ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు కానీ, వాళ్ళ బంధువులు కానీ, భర్తలు కానీ వీళ్ళందరూ పట్టించుకోలేదా? వీళ్ళని ఎవరు పట్టించుకోలేదా? వెతుక్కోవడానికి రాలేదా అని ఎవరైనా అడిగితే దానికి సమాధానంగా ఈ శ్లోకం చెప్తున్నారు శుకయోగేంద్రుల వారు. నాసూయన్ ఖలు కృష్ణాయ మోహితాస్తస్య మాయయా మన్యమానాః స్వపార్శ్వస్థాన్ స్వాన్ స్వాన్ దారాన్ ప్రజౌకసః. ప్రజౌకసః, ఆ ప్రజవాసులందరూ కూడా, ప్రజలను నివసించేటువంటి వాళ్ళందరూ కూడా స్వాన్ స్వాన్ దారాన్, దారా అంటే భార్య, వాళ్ళ వాళ్ళ భార్యలని వాళ్ళ పక్కనే ఉన్నట్టుగా భావించుకున్నారట. స్వపార్శ్వస్థాన్, పార్శ్వస్థాన్ అంటే పక్కనే, పక్కనే ఉండి వాళ్ళతో కబుర్లు చెప్తున్నట్టుగాను, ఇంట్లో పని చేస్తున్నట్టుగా, సేవిస్తున్నట్టుగానే మన్యమానాహ భావించుకున్నారట. ఇది ఎలా జరిగింది అంటే కృష్ణాయ మోహితాస్తస్య మాయయా, కృష్ణమాయ, శ్రీకృష్ణ పరమాత్ముడు అట్లా వ్రజవాసుల యొక్క మనసుల్లో, ఎందుకంటే లోపల ఆయనే ఉన్నాడు, వాళ్ళ మనసుల్లోనూ ఆయనే ఉన్నాడు. అందుకే పైన చెప్పాడు అక్కడ గోపికలలోనే కాదు వాళ్ళ భర్తల్లో కూడా ఆయనే ఉన్నాడని చెప్పి చెప్పారు. అందువలన తర్వాత ఈ శ్లోకంలోకి వచ్చేసారు, కృష్ణాయ మోహితా తస్య మాయయా, కృష్ణుని చేత మోహవశులై ఆయన యొక్క మాయ చేత కృష్ణుని పట్ల ఎటువంటి నా అసూయన్ కలు, ఎటువంటి ద్వేషభావము, ఎటువంటి అధర్మభావము అనేటువంటిది లేకుండా, ద్రోహభావము, ద్రోహ చింతన అనేటువంటిది లేకుండా కృష్ణుని పట్ల యథావిధిగా గౌరవ భావనను పరమాత్మ యొక్క భావనతోనే వీళ్ళందరూ వ్రజవాసులందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ భార్యలు వాళ్ళ పక్కనే ఉన్నారు, పక్కనే ఉన్నట్టుగా భావించుకుంటారు. చూడండి మరి, మన్యమానాహ స్వపార్శ్వస్థాన్ స్వాన్ స్వాన్ దారాన్ వ్రజౌకసః. అందువల్ల వాళ్ళు వీళ్ళని వెతకడం కోసం ఎక్కడ బయటికి కూడా రారు. అంటే ఈ వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళ స్వరూపాలు ఇక్కడ ఉన్నాయి. ఎట్లా అయితే వాళ్ళ భార్యలు ఇంటి దగ్గర ఉన్నారో, శ్రీకృష్ణుడితోనూ ఉన్నారో, శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఒక్కొక్క గోపిక దగ్గర ఒక్కొక్క రూపంలో అలా ఉన్నారు ప్రతిబింబాలుగా. మధ్యలో ఇంకో కృష్ణుడు అసలైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. అందుకోసమే పైన ఇలా ఏం చెప్పారు, భజతే తాదృశీ క్రీడా యాశ్రుత్వా తత్పరో భవేత్. ఎవరెవరి భావన ఎలా ఉంటుందో అట్లా ఉన్నారు.
పరమాత్మనే నమ్ముకుని వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. అందువలన వాళ్ళందరికీ కూడా స్వామి రక్షణ చేశారు అక్కడ. కాబట్టి అలా క్రీడించి క్రీడించి తెల్లవారుజామున అయింది. అప్పటికే బ్రహ్మ ముహూర్తం సమయం అయింది. ఆ బ్రహ్మ ముహూర్తం సమయం అయ్యేటప్పటికి ఇక స్వామివారు ఇంటికి పంపిస్తున్నారు. బ్రహ్మరాత్ర ఉపావృత్తే వాసుదేవానుమోదిత. ఒక రాత్రి శరత్కాలంలో పండు వెన్నెల రాత్రి పూట వాళ్ళు క్రీడించింది. ఆ క్రీడించిన ఒక్క రాత్రే అయినప్పటికీ కూడా శరద్రాత్రులు ఎన్ని ఉన్నాయో అన్ని శరద్రాత్రులలో క్రీడించినట్టుగా భావించుకున్నారు ఆ గోపికలు. అంత తన్మయత్వం పొందారు వాళ్ళందరూ కూడా. అన్ని రాత్రులు స్వామితో గడిపినట్టుగా భావించుకుని అంత హాయిగా పరమానంద తృప్తులైపోయారు. యోగంలో అంత ఆనందానుభూతి పొందారు వాళ్ళందరూ కూడా. ఆ బ్రహ్మముహూర్తం బ్రహ్మరాత్ర ఉపావృత్తే వాసుదేవానుమోదితా అనిచ్ఛంత్యో యయుర్గోప్యః స్వగృహాన్ భగవత్ప్రియా. భగవత్ప్రియా, భగవంతుని యొక్క ప్రియులైనటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మరాత్ర ఉపావృత్తే అంటే బ్రహ్మముహూర్తం సమీపించే సమయానికి స్వామివారి యొక్క ఆజ్ఞతో వాసుదేవ అనుమోదిత, స్వయంగా వాసుదేవుడు ఆజ్ఞాపించడంతో ఇక మీరందరూ ఇళ్ళకి వెళ్ళండి, బ్రహ్మముహూర్తం సమయమైంది. బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి గంట 36 నిమిషాల ముందు ఏదైతే ఉంటుందో అది బ్రహ్మముహూర్తం సమయం అంటారు. మనకి వర్షాకాలం, వేసవికాలం ఈ కాలాలను బట్టి సూర్యోదయం చూసుకుని ఆ సూర్యోదయం నుంచి గంట 36 నిమిషాలు ముందు వచ్చేటువంటిది బ్రహ్మముహూర్తం. అక్కడి నుంచి 40 నిమిషాలు అనిత్యంత్యో ఆ బ్రహ్మముహూర్తానికి ఇళ్ళకి చేరుకుంటున్నారు. ఈయన కూడా వెళ్ళి సంధ్యోపాసనలు మొదలైనటువంటివన్నీ చేసుకోవాలి. అనిత్యంత్యో యయుర్గోప్య, అనిత్యంత్య స్వామివారి యొక్క ఆజ్ఞ అయ్యేటప్పటికీ అనిత్యంత్య నా ఇచ్ఛంత్య అంటే ఇష్టం లేకున్నప్పటికీ కూడా, వాళ్ళకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా గోప్య స్వగృహాన్ యయుః, గోపికలందరూ కూడా వాళ్ళ వాళ్ళ గృహాలకి వెళ్ళటం జరిగింది స్వామివారి యొక్క ఆజ్ఞ. ఇప్పుడు విన్నారు, ఇదే ఆజ్ఞ మొట్టమొదట 29వ అధ్యాయంలో ప్రారంభించి వాళ్ళందరూ స్వామివారి వేణునాదానికి వచ్చినప్పుడు ఏంటి మీరందరూ ఇక్కడికి వచ్చేసారు, వెళ్ళి భర్తలను సేవించుకోండి, మామలను సేవించుకోండి, పిల్లల్ని సేవించుకోండి అని కృష్ణుడు చెప్పినప్పుడు వెళ్ళలేదే. ఎందుకని? వాళ్ళు కోరుకున్నటువంటి ఆనందానుభూతి, యోగానందము, పరమానందం ఏదైతే ఉందో అది దక్కల. ఇప్పుడు దక్కింది. వాళ్ళు స్వామిలో ఐక్యమైపోయారు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు లేరు, భేదం లేదు. వాళ్ళు పొందవలసినటువంటి ఆనందానుభూతి పొందిన తర్వాత ఇప్పుడు స్వామివారి యొక్క ఆజ్ఞ ఒక్కసారి చెప్పేటప్పటికీ అనిత్యంత్య అపి ఇష్టం లేకపోయినప్పటికీ మళ్ళీ వెనుతిరిగి ఇళ్ళకి వెళ్ళిపోయారు. స్వగృహానికి ఫలితం దక్కింది అంతే.
ఇది వాళ్ళ పూర్వజన్మ ఫలితం. పూర్వజన్మలో రామాయణంలో రాముడి సుందరమైనటువంటి ఆ దేహాన్ని చూసి వేలాది మంది మహర్షులు ఆ అరణ్యవాసంలో ఆ రాముడి యొక్క రాక కోసం అని చెప్పేసి తపస్సు చేసి చేసి నిరీక్షించి నిరీక్షించి రాముడు రాకతో వస్తే రాముడు చెప్పినటువంటి ఇదిగో వచ్చే అవతారంలో నేను మీ అందరి కోరిక తీరుస్తానని ఏదైతే చెప్పాడో ఆ మాట ఇక్కడ కృష్ణావతారంలో వచ్చి ఆ మహర్షులు గోపికలుగా వచ్చి ఈ విధమైనటువంటి రాస నృత్యోత్సవంతో కేవలం 5-6 శ్లోకాలంతే. ఆ 5-6 శ్లోకాలు కూడా చక్కటి నృత్య భంగిమలతో, ఎటువంటి భంగిమలు కూడా మనం చెప్పుకున్నాం విశదంగా. ఆంధ్ర భాగవతంలో పోతనామాత్యుడు చక్కగా వివరించాడు ఆ భంగిమల యొక్క పేర్లతో పాటుగా. ఇవి నాట్యశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళకి, నృత్య విద్య కళలు తెలుస్తున్నటువంటి వాళ్ళకి అవి చదువుకోవాల్సినటువంటి అంశాలు. అవన్నీ కూడా ఈ అధ్యాయంలో ప్రస్తావించారు. కాబట్టి గోపికలు అలా వెళ్ళటం జరిగింది. 40వ శ్లోకంలో చక్కగా ఫలస్తుతి ఇచ్చారు. ఈ 5 రాస పంచాధ్యాయి అనేటువంటి 5 అధ్యాయాలు ఎవరైతే పారాయణ చేస్తారో, వింటారో, చెప్తారో, చదువుతారో వారికి విక్రీడితం వ్రజవధూభిరిదం చ విష్ణో శ్రద్ధాన్వితోనుశృణుయాదధ వర్ణయేద్యః శ్రద్ధాన్వితోనుశృణుయాదధ వర్ణయేద్యః భక్తిం పరాం భగవతి ప్రతిలభ్య కామం హృద్రోగమాశ్వపహినోత్యచిరేణ ధీరః అన్నారు. ఏమిటంటే విక్రీడితం వ్రజవధూభిః ఇదం చ విష్ణు, శ్రీ మహావిష్ణువు వ్రజవధువులతో అంటే గోపికలతో చేసినటువంటి ఇదం విక్రీడితం, ఈ రాసలీల అనేటువంటి ఈ రాస పంచాధ్యాయి అనే 5 అధ్యాయాలని ఎవరైతే శ్రద్ధాన్విత అనుశృణుయాత్, శ్రద్ధతో జాగ్రత్తగా చక్కగా శృణు అంటే వినటం, శ్రద్ధతో ఎవరైతే ఆలకిస్తారో, లేకపోతే వర్ణయేద్య ఎవరైతే వర్ణిస్తారో, చెప్పేవాళ్ళు ధన్యులవుతారు, వినేవాళ్ళు ధన్యులవుతారు. శ్రద్ధాన్వితో అనుశృణుయాత్ అథ వర్ణయేద్య, ఎట్లా ధన్యులవుతారు అనేటువంటిది చివరి 2 పాదాలను వర్ణిస్తున్నారు. ఇది ఫలస్తుతి. భక్తిం పరాం భగవతి, ఈ పంచాధ్యాయి విన్నటువంటి వాళ్ళకి భగవంతుడి మీద పరాం భక్తిం లభతే, గొప్ప భక్తి భావన కలుగుతుంది. అంటే పరమాత్మ యొక్క పాదపద్మాల పైన ప్రగాఢమైనటువంటి భక్తి విశ్వాసాలు అనేటువంటి కుదురుతాయి. ప్రతిలభ్య కామం, కామం ప్రతిలభ్య, వారు అనుకున్నటువంటిది నెరవేరుతూ ఉంటుంది. ఏదైతే స్వామివారి యొక్క అనుగ్రహం పొందారో ఈ విధంగా అటువంటి వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి వాళ్ళ జీవిత కాలంలో. ప్రతిలభ్య కామం హృద్రోగమాశ్వపహి, ఈ హృద్రోగమాశ్వపహి అనేటువంటి పదాన్ని విడదీస్తే హృద్రోగం ఆశు ఆశు, ఆ తర్వాత అపహినోతి అచిరేణ ధీరః. హృద్రోగం, హృద్రోగం అంటే హృదయ రోగములు, హృదయ తాపాలు ఏవైతే ఉంటాయో ఆ హృదయ రోగములు మొదలైనటువంటివన్నీ హృద్రోగమే. గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయి, ఎందుకంటే స్వామివారి యొక్క స్పర్శ, చరణస్పర్శ, కరస్పర్శలు మనం చెప్పుకున్నాం, వైద్యం అది ఔషధం. ఆ హృద్రోగం ముఖ్యంగా ఆ శ్లోకాలు చదువుకుంటే ఇలాంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయి, చాలా నయమైపోతాయి, ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. అంటే భగవంతుడు ఆ శ్లోకాలు చదువుకుంటూ చదువుకుంటుండగా భగవంతుడు ఇక్కడే ఉన్నాడు, ఆయన చెయ్యి ఇక్కడే పెట్టాడు కాబట్టి ఈ హృద్రోగం అనేది అది చేసిన పని అదే. ఇదే విషయాన్ని మనం చెప్పుకున్నాం, అంతకు ముందే చెప్పుకున్నాం. ఎందుకంటే స్వామివారి యొక్క లీలలో ఆ ఆనందంలో విపరీతమైనటువంటి ఆనందాతిశయాన్ని అనుభవించేటువంటి గోపికలకి స్వామివారి యొక్క సుఖకరమైనటువంటి కరస్పర్శ ఆ నాడుల మీద పనిచేసి, హృదయం దగ్గర ఉన్నటువంటి నాడుల మీద పనిచేసి ఆ ఆనందంలో అత్యంతంగా వచ్చేటువంటి ఆనందంలో ఈ హృదయ బాధ కలగకుండా, ఆకస్మికమైనటువంటి మరణం సంభవించకుండా చేసినటువంటి దివ్యమైనటువంటి మంత్ర శ్లోకాలు అవన్నీ కూడా. అందువల్ల హృద్రోగం ఆశు, ఆశు అంటే వెంటనే అన్నట్టు, వెంటనే హృద్రోగాన్ని తగ్గిస్తుంది. హృద్రోగమాశు అపహినోతి అచిరేణ ధీరః. అనతి కాలంలోనే ధీరుడైనటువంటి వాడే చక్కటి ఇంద్రియ నిగ్రహంతో ఉన్నటువంటి వాడుగా జితేంద్రియులుగా అవుతారు. శీఘ్రంగా కామ వికారాది హృద్రోగముల నుండి విముక్తులవుతారు. హృద్రోగంలో ముఖ్యమైనటువంటి ఇంకా చెప్పాలంటే కామ వికారాలు. ఈ కామ వికారాదుల యొక్క హృద్రోగము మొదలైనటువంటి వాటి నుంచి దూరం చేసుకుంటారు, ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అట్లాంటి వాళ్ళకి జితేంద్రుడు అయ్యాడంటే ఇంకేముంది, భగవంతుడి మీద చిత్తం నిలుస్తుంది, అంతే. అది కావాల్సింది, అది దాని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. భగవతి పరాం భక్తిం లభతే, పరమాత్ముని యందు ప్రగాఢమైనటువంటి భక్తి విశ్వాసాలు కలుగుతాయి. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం దశమస్కంధే పూర్వార్ధే రాసక్రీడావర్ణనం నామ త్రయస్త్రింశోऽధ్యాయః సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.